Nandyal Tekke Subrahmanyeswara Swamy general store Polisetty Satyanarayana ఇరవై ఐదు సంవత్సరాల నుంచి షిరిడికి ఉచితంగా భక్తులకు దర్శన భాగ్యం నిర్వహిస్తూ ఈ రోజు నూట పదిహేను మంది షిరిడికి బయలుదేరారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని జమ్ముల పరమేశ్వర వద్ద షిరిడి సాయిబాబా ఆలయం పోలిశెట్టి సత్యనారాయణ ఆధ్వర్యంలో నూట పదిహేను మంది షిరిడి భాగ్యం కలిగించారు. ఈ సందర్భంగా పోలిశెట్టి సత్యనారాయణ షిరిడికి వెళ్లలేని వారికి తన వంతు సహాయ సహకారాలు అందించాలని చిన్న తపనతో ప్రతి సంవత్సరం బాబా భక్తులకు ఉచితంగా అన్ని సౌకర్యాలు కల్పించి దర్శన భాగ్యం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోలిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల షిరిడి సాయిబాబా మాల ధరించడం జరుగుతుందని, అందులో భాగంగా బాబా అనుగ్రహంతో బాబా భక్తులకి ప్రతి సంవత్సరం బాబా అనుగ్రహంతో ఉచితంగా బాబా భక్తులను షిరిడికి తీసుకెళ్లడం జరుగుతుందని, ఆయన అనుగ్రహం వల్ల షిరిడికి నిత్యం సరుకులు బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని, ఆ బాబా అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం నూట పదిహేను మంది భక్తులను షిరిడికి తీసుకెళ్లడం జరిగిందని, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నానని, బాబా అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
ఓం శుక్రాయ నమః అనుకుంటూ స్వాహ అన్నప్పుడు వేయండి. ఓం శుక్రంతే అగ్నిర్విదదంతే అగ్నివిదరతే అహరిద్రవతే అశభ్యః అస్మాకమస్తు కేవల స్వాహ. అధిదేవత భట్టరిదేవత వేద యజమానస్య శుక్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఓం శనైశ్వరాయ నమః అనుకుంటూ స్వాహ అన్నప్పుడు వేయండి. ఓం శమగ్ని.
దత్తాత్రేయ మహారాజ్ కి జై. ఈ రోజు దత్త జయంతి సందర్భంగా ఈ యొక్క ఆర్టీ మన జమ్ములాపరిధి దగ్గర బాబా గుడి దగ్గర వై అంగరంగ వైభవంగా హోమాలు, పుష్పాభిషేకము అన్ని బాబా గారికి బాగా జరుగుతున్నాయి. ఈ రోజు మాకు మంచి పర్వదినము, మంచి పండగ దినము. అలాగే ఈ రోజు నేను షిరిడి సాయిబాబా మాల పంతొమ్మిది వందల తొంభై నుంచి చేస్తున్నాను. ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాగా నాకెంతో గర్వంగా ఉంది ఆ సాయినాథుని ఆశీస్సులతో. అట్లే ప్రతి ఒక్క సాయిబాబాను ఆశీస్సులతో కాకుండా సాయిబాబాను కానీ దర్శనం చేపించుకోవాలని కోరికతో ప్రతి ఒక్క పౌరుణ్ణి ప్రతి సంవత్సరం నాకు తోచిన విధంగా ఇరవై ఐదు మంది కానించి మొదలుకొని నూట పదహైదు మంది వరకు తోలుకపోతున్నాను. ఈ రోజు ఎనభై ఐదు మందిని షిరిడికి సాయిబాబాకు నా సొంత ఖర్చులతో పెట్టుకుని వారిని అందరినీ దర్శన భాగ్యం చేసే కార్యక్రమాన్ని నాకు దైవం ఆ సాయినాథుడు కల్పిస్తున్నాడు. ఆయన అందుకే నాకు ఈ మాల ఇస్తున్నాడని కోరుకుంటున్నాను. సాయిబాబా ఆశీస్సులతో నేను ఇంకా మరీ ముందుకు వెళ్ళాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో బాబా ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటాను. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి, సాయి బాబా కి, సాయి బాబా కి.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.